Welcome to my channel. సమ్మర్లో మాత్రమే దొరికే మామిడి పళ్ళన్నా, మామిడి పండు నుండి తయారు చేసే మామిడి పండు రసం అన్నా చాలామందికి ఇష్టం. అందుకే మనం అన్ సీజన్లో మామిడి పండుతో తయారు చేసే మాజా, ఫ్రూటీని ఎక్కువగా కొనుక్కొని తాగుతూ ఉంటాం. వీటికంటే మంచి రుచితో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా అన్ సీజన్లో కూడా మామిడి తాలూకా రుచుల్ని ఆస్వాదించాలంటే ఈ ఫుల్ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో మంచి juiceని తయారు చేసేయండి. ఈ juice ప్రిపరేషన్ కోసం తీయని మామిడి పళ్ళు రెండు, తీయగా ఉండే పచ్చి మామిడికాయని ఒకటి తీసుకోవాలి. వీటిని బాగా కడిగిన తర్వాత పైన ఉండే తొక్కని ఈ మూడింటికి కూడా రిమూవ్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ముక్కలని కట్ చేసిన తర్వాత వీటిని జ్యూసర్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది juice చేసుకునేటప్పుడు మరీ థిక్గా అయిపోయి తిరిగినప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. లోపల ముక్కలేవి ఉండకుండా మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లోకి ఈ మామిడి పండు గుజ్జుని ఇందులోన వేసేసుకొని ఇందులోకి హాఫ్ కప్పు పంచదారని వేసుకోవాలి. దీన్ని బాగా మరగనివ్వాలి. పంచదార స్వీట్నెస్ కంటే మామిడి పళ్ళు తాలూకా స్వీట్నెస్ ఉంటే juice చాలా బాగుంటుంది. ఇందులోన ఒక స్పూన్ నిమ్మరసము లేదా స్పూన్ వెనిగర్ని వేసుకోవాలి. సిట్రిక్ యాసిడ్ వలన ఎక్కువ కాలం పాటు ఈ juice నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ juice బాగా మరిగిన తర్వాత చల్లగా అవుతుంది కదా, అప్పుడు వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టుకోవడం వలన ఈ juiceలో ముక్కలున్న పీచు ఉన్న ఫిల్టర్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా గరిటతో కానీ స్పూన్తో కానీ పైన తిప్పడం వలన మెత్తని juice కిందకి గిన్నెలోకి వచ్చి పైన పీచు కానీ ముక్కలు కానీ ఉండిపోతాయి. ఈ మామిడి పండు గుజ్జుని మంచి కంటైనర్స్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజుల పాటు స్టోర్ ఉంటాయి. మనకి తాగాలి అనేటప్పుడు దీనికి వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొంతమందికి థిక్గా ఉంటే ఇష్టపడుతుంది, కొంతమందికి పల్చగా ఉంటే నచ్చుతుంది. వాళ్ళ టేస్ట్ బట్టి వాటర్ని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఇన్స్టెంట్గా fruitjuice మన ఇంట్లోనే చక్కగా హెల్తీగా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా రెడీ చేసుకోవచ్చు. మామిడి పళ్ళు ఎక్కువగా దొరికే ఈ సీజన్లో juice చేసుకొని మనం స్టోర్ చేసుకోవడం వలన అన్ సీజన్లో చక్కగా మామిడి రసాన్ని తాగవచ్చు. లేట్ చేయకుండా మీరు కూడా ఈ juice ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.